ఎక్కడ తీసుకెళ్ళి? నేరుగా యెరూషలేముకి తీసుకుపోయింది. ఎక్కడ తీసుకుపోయింది? నక్షత్రం మాయం. అంటే ఈ దేశంలో పుట్టాడా? వాళ్ళకి తెలియదు కదా, భాష కాని భాష, ఊరు కాని ఊరు, దేశం కాని దేశం. అది వాళ్ళు చూసుకున్నారు. సరే రాజు దగ్గరికి వెళ్దామని హేరోదు దగ్గరికి వెళ్ళాడు. ఆయన ఏమని చెప్తాడని హేరోదు దగ్గరికి వెళ్ళి ఈ మాట అంటున్నారు. ఏమని? రాజా రాజా, యూదా బెత్లహేములో రాజు పుడతాడంట కదా, ఎక్కడా? రాజుగారికి ఈ మాట వినగానే షాక్ అయిపోయాడు. ఒరే, నేను కదా కిరీటం పెట్టుకుంది రాజు, నా ఈడేంది కొత్తగా పుట్టాడంటాడేంది? అయ్యా కూర్చోండి రే, వీళ్ళకి మర్యాదలు చేయండి రా, ఏయ్ తీయండి ఒకసారి. తీశారు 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 దర్శారు, గ్రంథాలన్నీ తీసి చూశారు. చూస్తే మీకా ప్రవచించాడు ఐదు వందల ఏళ్ళ క్రితం. ఏమని? యూదా బెత్లహేమా, నీ ఊరిలో రక్షకుడు పుడతాడు. బిలాము ప్రవచించాడు, యాకోబులో నక్షత్రం ఉదయించును. ఆ నక్షత్రం ఎవరు అని అంటే నజరేయుడైన యేసు క్రీస్తు. ఆయన అండి యేసయ్య.